కావలిలో రేపే వంగవీటి రంగా గారి విగ్రహావిష్కరణ ప్రజలందరూ పాల్గొని పిలుపునిచ్చిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి కాంస్య విగ్రహ ఆవిష్కరణ హాజరు కానున్న రాష్ట్ర మంత్రులు నారాయణ, నిమ్మల రామానాయుడు, వంగవీటి మోహన్ రంగా గారిని సమర్చుకుందాం.
గంటలకి కావలి ట్రంక్ రోడ్లో కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కావలిలో విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ విచ్చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రంగా గారు అణగారిన వర్గాల కోసం త్యాగం చేస్తూ నిరాహార దీక్ష చేస్తూ అసువులు బాసిన విషయం మనందరికీ తెలుసు. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కాపు నాయకులు అందరూ కలిసి కావలిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా మన అందరం కూడా సంఘీభావం చెప్పి ఆ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.